Okay sir.
అందరికి నమస్కారం. ఈరోజు ఏదైతే రోజుకో స్కామ్ వెలుగులు తీస్తామని చెప్పేసి కార్యక్రమంలో భాగంగా ఈ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ చేసిన ఎన్నో అక్రమాలు కానీ అవినీతి కానీ దాంట్లో భాగంగా మూడో రోజు ఈరోజు టాపిక్ ఏమో మీరందరూ చూడండి. ఈరోజు టాపిక్ ఏమో ఫ్రీ ఎడ్యుకేషన్ స్కామ్, ఉచిత విద్య ముసుగులో కోట్లు దండుకుంటున్న ఎమ్మెల్యే వాసుపల్లి. మీ అందరికీ తెలుసు, ప్రతి సమావేశాల్లో కానీ మొన్న జరిగిన బస్సు యాత్రలో కూడా ఆయన ఒక విషయం చెప్పడం జరిగింది. నేను చాలా మంది పేద విద్యార్థులకు ఉచితంగా విద్య అందిస్తున్నాను, మా కాలేజీలో రండి, ఎవరైనా సరే ఇంటర్మీడియట్ చదువుకోవాలంటే మా కాలేజీ రండి అని చెప్పేసి ఆయన అన్ని చోట్ల కూడా ప్రతిసారి కూడా అనౌన్స్మెంట్లు చేస్తూ ఉంటారు. అసలు దీని వెనకాతలో ఉన్న మర్మం ఏంటి, ట్రాప్ ఏంటి అనేది చాలా మందికి తెలియదు. ఈ వాసుపల్లి గణేష్ కుమార్ అనే వ్యక్తి ఏంటంటే గత 15 సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచి అయితే రాజకీయాలకు వచ్చాడో, ఒకసారి ఓడిపోయాడు, అలాగే రెండుసార్లు గెలిచాడు. ఇప్పుడు కూడా అదే దీని మీద ఆయన ఏంటంటే చేస్తున్నది ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పి ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా నాయకులు తీసుకెళ్తే వాళ్ళు ఇమీడియట్ గా ఆ లెటర్ ఒకటి తీసుకొని రాయమంటాడు. ఆ లెటర్ మీద ఆయన డైరెక్ట్ గా ఫ్రీ సీట్ అని చెప్పేసి రాసేసి కాలేజీకి పంపించేస్తారు. ఈ కాలేజీలకి పంపించేసిన వెంటనే ఈ కాలేజీలో వెళ్ళి జాయిన్ అయిపోతారు. అదే ఆడపిల్లైనా జెంట్స్ అయినా ఎవరైనా సరే వాళ్ళు జాయిన్ అయిపోతారు కాలేజీ. వీళ్ళ కాలేజీలో ఈ జెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు జాయిన్ అయిపోతారు. జాయిన్ అయిపోయిన వెంటనే నెల 2 నెలలు ఎవరు ఏంటి ఫీజు ఏమి అడగరు. ఎప్పుడైతే 2 నెలలు 3 నెలలు అయిపోతాయో అప్పుడు ఈ తాలూకా విద్యార్థిని ప్రిన్సిపల్ కానీ ఆ కాలేజ్ తాలూకా యాజమాన్యం ఎవరైతే ఈ డిఫెన్స్ అకాడమీ ఏదైతే నడుపుతున్నారో వాళ్ళని పిలిచి, బాబు నువ్వు ఇంత ఫీజు కట్టాలి, 60,000 80,000 అని చెప్పేసి చేతిలో రిసిప్ట్ పెడుతుంటారు. ఇదేంటంటే ఇది ఫ్రీ సీట్ అని చెప్పారు, మళ్ళీ ఇలాగా ఫీజు కట్టమంటున్నారు ఏంటి అని చెప్పేసి వాళ్ళు చెప్తే ఈ విద్యార్థులకి అంత ఏంటంటే ప్రిన్సిపాల్ కానీ అక్కడ ఉన్న ఎవరైతే యాజమాన్యం ఉన్నారో ఆయన అలాగే అంటాడు, మీరు ఫ్రీ సీట్ అని చెప్పేసి ఆయన చెప్తాడు, నువ్వు నచ్చితే చదివితే చదువు, లేకపోతే మానేస్తే మానే, అంతేగాని డబ్బులు కడితే నువ్వు కాలేజీలో ఉండాలని చెప్పేసి నిర్మోహమాటంగా వాళ్ళు చెప్తున్నారు. ఇది చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఈ సంవత్సరం మధ్యలో వాళ్ళు ఉంటున్నారు. సంవత్సరం మధ్యలో ఉండి వేరే కాలేజీకి వెళ్ళి జాయిన్ అవ్వలేరు, అలాగని చెప్పేసి ఆ కాలేజీలో ఉండలేరు. అయితే వెళ్ళి మళ్ళీ ఇదే ఎమ్మెల్యే నిలదీస్తే, ఇదేంటంటే మీరు ఫ్రీ సీట్ అన్నారు, ఇప్పుడు చూస్తే మాకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు కాలేజీలో, మీ కాలేజీలోనే అని చెప్తే నువ్వు ఫీజు కట్టకపోతే ఎలా కాలేజ్ నడుపుతాం మనం, లేకపోతే ఏంటి అని చెప్పేసి వాళ్ళని గసిరేసి పంపించేసి, సరే వెళ్ళి నేను చెప్తాను ఇది చెప్తానని చెప్పేసి వాళ్ళు అలా చెప్పులు అరిగేలా తిప్పడం తప్ప, అంటే పిల్లల విద్యార్థులు ఏదైతే ఆయన తాలూకా తల్లిదండ్రులు వాళ్ళ తాలూకా కెరియర్ గురించి ఆలోచిస్తారు, అమ్మో ఈ సంవత్సరం పోతుంది, సరే కొంతమంది ఎవరైతే డబ్బులు పెట్టుబడి పెట్టలేరో లేకపోతే ఫీజులు కట్టలేరో అలాంటి వాళ్ళు మాకు వద్దు మేము మానేసి వెళ్ళిపోతాం అంటే వాళ్ళ సర్టిఫికెట్స్ వాళ్ళ దగ్గర ఇరికించేసుకుంటున్నారు. వాళ్ళ సర్టిఫికెట్స్ వాళ్ళ దగ్గర ఇరికించేసుకొని ఆ డబ్బులు కడితే గానీ 40,000 50,000 మా సీటు పోయింది, 50,000 కడితే గానీ ఇవ్వను అని చెప్పేసి అదొక ట్రాప్ అన్నమాట. ఏదైతే ఈ స్కామ్లు చూసారా, మనం టెలిఫోన్లో ఫోన్లో ఫోన్ చేసి ఏదైతే స్కామ్ చేస్తుంటారో డబ్బులు లాగేసే విధానం గత ఎన్నో సంవత్సరాల నుంచి నడుస్తుంది. కానీ వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఎవరైతే చాలా మంది తల్లిదండ్రులు నాకు కూడా కాంటాక్ట్ చేయడం జరిగింది. ఏదైతే ఈ స్కామ్స్ మనం వెలుగు తీస్తున్నాం, అసలు ఈ రోజు టాపిక్ వేరే టాపిక్ ఉంది, కానీ చాలా మంది తల్లిదండ్రులు నాకు కాంటాక్ట్ చేసి చెప్పారు, సార్ దీని గురించి మీరు మాట్లాడండి సార్, మేమందరం కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నాం, మనం ఏదైనా సరే గట్టిగా మాట్లాడితే ఎమ్మెల్యే అని చెప్పేసి మేము మీ మీద యాక్షన్ తీసుకుంటాం ఇదని చెప్పేసి మాకు భయం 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 పుట్టిస్తున్నారు. అలాగే విద్యార్థుల మీద ఏమైనా కేసులు పెడతారేమో అని చెప్పేసి తల్లిదండ్రులు మేము భయపడుతున్నాం. అసలు సుమారుగా ప్రతి సంవత్సరం కూడా అంటే ఈ కాలేజీలో చాలా మంది జాయిన్ అవడం తగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పేసి చాలా మంది దగ్గర స్టూడెంట్స్ కి ఇలా తీసుకొని వాళ్ళందరినీ ట్రాప్ లో ఇరికించి ఫీజులు కట్టిస్తున్నారు. లేకపోతే సుమారుగా సంవత్సరానికి ఏంటంటే ఒక 150 మందికి ఈ ఫ్రీగా చదివిస్తున్నాను ఇదని చెప్పేసి ఫ్రీ సీట్స్ అని చెప్పేసి వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కటి సంతకం పెట్టేసి ఇలా పంపించి ఈ ట్రాప్ లో ఈ స్కామ్ ఇరికిస్తున్నారు. సుమారు మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈ ఏదైతే ఈయన రాజకీయంలో యాక్టివ్ గా ఉన్న సమయంలో ఏదైతే ఈ free seats, only free seats అని చెప్పేసి పెట్టి నడుపుతుంది, సుమారుగా 15 నుంచి 20 కోట్ల రూపాయలు ఈ ఫ్రీ ఎడ్యుకేషన్ ముసుగులో దండుకున్నట్టు పేదవాళ్ళ దగ్గర నుంచి కానీ ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి దండుకొని బ్లాక్ మెయిల్ టైప్ లో దండుకున్నట్టు సమాచారం ఉంది. సో నేను ఒకటే చెప్తున్నాను, వాసుపల్లి గణేష్ కుమార్, నీకు నిజంగా నీతి నిజాయితీ ఉంటే ఎవరినైతే నువ్వు ఇబ్బంది పెడుతున్నావో ఈ రోజు నీకు కూడా చిక్కునే పరిస్థితిలో నువ్వు ఉన్నావు. ఎందుకంటే చాలా మంది తల్లిదండ్రులు నాకు కాంటాక్ట్ చేసి చెప్తున్నారు, సార్ మాకు ఇలాగా కొంతమంది అయితే రివర్స్ అయిపోతే మేము మీడియా దగ్గరికి వెళ్తాం ఇదే అదే అని చెప్తే వాళ్ళని పిలిచేసి మళ్ళీ కాల్ పట్టుకొని రాయబారాలు చేసి వాళ్ళకి ఏవో డబ్బులు ఇచ్చి సెటిల్మెంట్ చేయడం ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. సో ఏదైతే ఈ విద్యార్థుల తాలూకా తల్లిదండ్రులు కూడా నేను ఇందాక నాకు ఎవరైతే గత 2 రోజుల నుంచి ఫోన్లు అవి చేస్తున్నారో వాళ్ళు కూడా నేనే, ఎందుకంటే కెరియర్, పిల్లల కెరియర్ గురించి వాళ్ళు కూడా భయపడుతున్నారు. కానీ తొందరలో వాళ్ళ తాలూకా లిస్ట్ కూడా బయట పెడతాను నేను. ఎందుకంటే కెరియర్ సంబంధించింది వాళ్ళు మా విద్యార్థుల మీద మా పిల్లల మీద కేసులు ఏవో పెడతారేమో అని చెప్పేసి భయం. దీన్నే ఆసరాగా చేసుకొని వాసుపల్లి గణేష్ కుమార్ కూడా ఈ స్కామ్ ని చేసుకుంటూ వెళ్తున్నారు. ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పేసి ఒక బూతకం, నేను ఫ్రీగా విద్య ఇస్తున్నాను అని చెప్పేసి చెబుతూ ఈ స్టూడెంట్స్ అందరినీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేస్తూ ఈ విధంగా చేస్తున్నాడు. అలాగే ఈ స్టూడెంట్స్ ని కూడా ఎవరికైతే ఈ ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పేసి చెప్తున్నాడో వాళ్ళకి 10,000 20,000 డబ్బులు కట్టలేమని చెప్తేసి వాళ్ళకి డిస్కౌంట్ ఇచ్చి వాళ్ళని కూలి పనిలాగా, మీరు గతం మొన్న కూడా చూశారు, ఏదో ర్యాలీ ఏదో జరుగుతుంటే బస్ యాత్ర జరిగితే వాళ్ళందరికీ జెండాలు ఇచ్చేసి రోడ్డు మీద తిప్పుతున్నాడు. అదే కాలేజ్ ఎవరైతే ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పి చెప్తున్నారో జగదాంబ దగ్గర మనం మీరు చూసుంటారు, ఒక 200-300 మందిని అలాగ నిలబెట్టించేసి వాళ్ళందరికీ కూడా జెండాలు ఇచ్చేసి పార్టీ జెండాలు అలాగే వాళ్ళనే తీసుకొచ్చేసి ఈ తాలూకా బస్ యాత్ర కార్యక్రమంలో కూడా కూర్చోబెట్టారు. ఈ కాలేజ్ స్టూడెంట్స్ ఎవరికైతే ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్తున్నారు అంటే వాళ్ళు కూలి పనులా కూడా వాళ్ళు బుక్కులు మోయడం, కిచెన్ లో సామాన్లు మోయడం, బస్తాలు మోయడం, ఇవన్నీ కూడా వాళ్ళందరూ కూడా అసలు ఎవరు కూడా 18 years కూడా దాటలేదు. వాళ్ళందరితో కూడా పనులు చేయించేసుకొని వాళ్ళు ఇబ్బంది పెట్టి హెరాస్మెంట్ చేసి ఈ సర్టిఫికెట్స్ కూడా వాళ్ళ దగ్గర పెట్టుకొని అదొక రకమైన ట్రాప్ అన్నమాట. దాంట్లో వాళ్ళు ఇరుక్కున్నారా, ఆ తల్లిదండ్రులు ఆ పిల్లలు అందరూ కూడా డబ్బులు కట్టే వరకు వాళ్ళు వదిలే పరిస్థితుల్లో లేరు. సో ఈ రోజు ఏదైతే ఈ ఫ్రీ ఎడ్యుకేషన్ ముసుగులో చేస్తున్నారో దీని గురించి ఈ డీటెయిల్స్ అనేది మనం చెప్పడం జరిగింది.